హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి కొత్త నినాదం, కొత్త రాజకీయం, సనాతన ధర్మాన్ని కాపాడాలి, హిందుత్వానికి తానే ప్రతినిధిని అనేటువంటి విధంగా ఆయన నేను అన్ని మతాలను గౌరవిస్తాను, సెక్యులరిజం అంటే మిమ్మల్ని నేను గౌరవిస్తాను, మీరు నన్ను గౌరవించడం, ఇవన్నీ ఎన్ని మాటలు చెప్పినా సరే హిందుత్వానికి తాను ప్రతినిధిగా ప్రకటించుకుంటూ తన కొత్త రాజకీయానికి తెరలేపారు. అదే ఆయనకి ఆ విధమైనటువంటి స్వేచ్ఛ ఉంది. ఆయన ఒక రాజకీయ పార్టీ అధినేత, ఒక వ్యక్తిగా కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఇండియన్ సిటిజన్గా ఆయన ఇష్టం వచ్చినటువంటి మతాన్ని ఆయన అవలంబించవచ్చు, ఇష్టం వచ్చినటువంటి రాజకీయాలని ఆయన అవలంబించవచ్చు. ఆయన మత స్వేచ్ఛ కానీ, రాజకీయ స్వేచ్ఛ కానీ, భావ ప్రకటన స్వేచ్ఛ కానీ అన్నీ ఆయనకున్నాయి. అయితే ఈ రాజకీయం వల్ల, అంటే హిందుత్వ రాజకీయం వల్ల జనసేనకి ఎంత ఉపయోగపడబోతోంది? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఈ హిందుత్వ ఎజెండా రాజకీయం ఏ విధంగా ప్రభావం చూపించబోతుంది? ఇండియా వాళ్ళ ఎన్డీఏ కూటమిలకు సంబంధించినటువంటి దాంట్లో పార్టీలకి ఇది బీజేపీకి ఉపయోగపడేటువంటి రాజకీయమా? తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఈ టర్ను తెలుగుదేశం పార్టీకి లాభిస్తుందా, తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తుందా? అదేవిధంగా ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది లాభమా నష్టమా? ఈ అంశాల మీద మనము ఈ వీడియోలో చర్చిద్దాం. పవన్ కళ్యాణ్ గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఎప్పుడూ లేనిదంటే ఆయన అనేకమైనటువంటి ఆయన పార్టీ పెట్టిన తర్వాత చెగువేరా, సోషలిస్ట్ రాజకీయాలు, అదేవిధంగా కమ్యూనిస్ట్ రాజకీయాలు, కమ్యూనిస్టులతో పొత్తు, ఇలాంటివన్నీ కూడా జరిగిపోయినటువంటి అంశాలు దీన్ని వదిలేసేద్దాం. ఇప్పుడు ఎన్నికలు అయిపోయి ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమిలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఇప్పుడు సనాతన ధర్మంకు ప్రమాదం వచ్చింది, దాన్ని కాపాడాలి అనేటువంటి దాని మీద తిరుపతి లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి ఈ వ్యవహారం విషయంలో ఆయన ఒక టర్మ్ తీసుకున్నారు. అదేంటి అని అంటే తిరుపతి లడ్డూ ప్రసాదానికి అపచారం జరిగింది, ఇది జంతువుల కొవ్వు, పంది కొవ్వు, అదేవిధంగా ఇవన్నీ కలిపి ఆవు నెయ్యికి బదులుగా అపచారం చేశారు, ఇది చాలా నష్టం కలిగించేటువంటి హిందూ మతానికే ఒక సనాతన ధర్మానికి ప్రమాదం వచ్చింది. దేశవ్యాప్తంగా హిందూ సనాతన ధర్మానికి ఒక దాని రక్షణ కోసం కమిటీ వేయాలా, ఇవన్నీ ఆయన డిమాండ్ చేస్తుంది. మరి ఈ విధమైనటువంటి ఆయన రాజకీయపరమైనటువంటి టర్న్ ఇది అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. తన భవిష్యత్ రాజకీయం ఈ అంశం మీద ఉండబోతుంది అని. మరి ఇది ఈ అంశము ఎంత మేరకు ఉపయోగపడబోతుంది జనసేన పార్టీకి? జనసేన పార్టీకి ఉన్నటువంటి బేస్ అంతా కూడా భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల కూడా కుల ప్రాతిపదికన రాజకీయాలు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి విషయంలో పవన్ కళ్యాణ్ ఎలాగూ ఆయన ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆయనకి అత్యధికంగా మద్దతు తెలియజేసేటువంటి వాళ్ళు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. దాంట్లో తప్పు కూడా ఏం కాదు, దాంట్లో అదేం తప్పు అని ఎవరు అనటం వల్ల. ఇంకా ఆయన ఫ్యాన్స్లో, ఆయన అభిమానించే వాళ్ళల్లో, లేదా రాజకీయంగా అభిమానించేటువంటి వాళ్ళల్లో ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, కొద్దిమంది బీసీలు కూడా ఉండొచ్చు, కొంతమంది ఓసీలు కూడా ఉంటుంది. మెజారిటీ అయితే మాత్రం కాపు సామాజిక వర్గం. ఈ కాపు సామాజిక వర్గం కులపరమైనటువంటి మద్దతు ఇది ఉంటుంది. కానీ వాళ్ళేమి హిందుత్వానికి అనుకూలమా వ్యతిరేకమా అనేటువంటిది చెప్పాలి. అసలు ఆంధ్రప్రదేశ్లో హిందూ మతపరమైనటువంటి రిలీజియస్ పాలిటిక్స్ అనేటువంటిది దక్షిణ భారతదేశంలోనే లేదు, ఉత్తర భారతదేశంలో ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో అలాంటి రాజకీయాలు ఉన్నాయని నేను అనుకోవటం లేదు, అలాంటి ప్రభావం కూడా లేదు. కాబట్టి ఇప్పుడిప్పుడుగా ఒకవేళ ఈ మతపరమైనటువంటి రాజకీయాలకు సంబంధించినటువంటి ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద పెద్దగా ఉండేదానికి కూడా అవకాశం లేదు. అలాగని హిందూ ఓటర్లందరూ కూడా పవన్ కళ్యాణ్ వెనకాల వచ్చేదానికి కూడా అవకాశం లేదు. ఎందుకు అనంటే హిందువులకు పేటెంట్ హక్కు ఉన్నటువంటి హిందువుల తరపున పోట్లాడేది మేము, పోరాడేది మేము, వాళ్ళ హక్కులను కాపాడేది మేము, వీళ్ళందరూ ఓటు పోలరైజ్ అవ్వాలని కోరుకునేటువంటి వాళ్ళు ఎవరు? బీజేపీ. వాళ్ళ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి విషయంలో కూడా వాళ్ళ పార్టీ యాక్టివిటీస్ కానీ వాటిల్లో కూడా అవే ఉంటారు. కాబట్టి అలాంటి పేటెంట్ హక్కులు ఉన్నటువంటి బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా తన ప్రభావం ఉండేటువంటి విధంగా చూసుకోవడం ఇప్పుడు కూటమిలో బీజేపీ కూడా ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఒకవేళ మతతత్వ పరమైనటువంటి రాజకీయాల ప్రభావం వచ్చిందనుకోండి, అది బీజేపీకి ఎక్కువ ఉపయోగపడేటువంటి అంశం. బీజేపీతో కలిసి ఉన్నంతసేపు పవన్ కళ్యాణ్కి ఇది ఉపయోగమే. బీజేపీతో విడిపోయాడు అనుకోండి, ఈ మతతత్వమైన రాజకీయాల ప్రభావానికి సంబంధించినటువంటి విషయంలో ఇది బీజేపీకి ఉపయోగపడేటువంటి అంశంగానే ఉంటుంది. వాళ్ళకు ఉన్నటువంటి పేటెంట్ హక్కులు మిగతా పార్టీలకి హిందుత్వ ఎజెండా మీద వచ్చేదానికి అవకాశం లేదు. ఇది ఇంతవరకు వాస్తవం. పవన్ కళ్యాణ్కి అదనంగా వచ్చి చేరేటువంటి ఉపయోగం అయితే ఈ హిందుత్వ ఎజెండా లేకపోతే సనాతన ధర్మం ఎజెండా తీసుకున్నందువల్ల పెద్ద ప్రయోజనం ఉండకపోవచ్చు. ఇక తెలుగుదేశం పార్టీకి ఇది లాభమా నష్టమా అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయం. తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ కూటమిలో ఉంది, పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ మిత్రుడే. పవన్ కళ్యాణ్కి అదనంగా ఇమేజ్ వచ్చినా, బీజేపీకి అదనంగా ఇమేజ్ వచ్చినా మరి కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశానికి కూడా లాభమేగా, నష్టమేముంది అని అనుకోవచ్చు. కానీ ఈ మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు ఉండొచ్చు, కలిసి రేపొద్దున విడిపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఎవరి ముద్ర వాళ్ళకి స్వతంత్రమైనటువంటి ముద్ర కావాలని కోరుకుంటారు. తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ముద్ర ఏంటి? వాళ్ళు సెక్యులరిస్టులుగా, లేకపోతే చంద్రబాబు నాయుడు నేను సెక్యులరిస్ట్ని, ఒకప్పుడైతే నేను దేవుడు నమ్మను అది ఇదని చెప్పుకున్నటువంటి వారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు నమ్మొచ్చు, అది వేరే విషయం, తప్పు కూడా ఏం కాదు, ఆయన అభిప్రాయాలు కూడా మారుతూ ఉండొచ్చు. మీరు ఒకసారి గమనిస్తే నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్ అల్లర్ల నేపథ్యంలో, అప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1999 తర్వాత నేను చెప్పినటువంటి అంశం 2001-2 ఆ టైంలో బీజేపీ తెలుగుదేశము మిత్రపక్షంగా ఉండే, జాతీయ రాజకీయాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కీలక భూమిక పోషిస్తుంది. ఆ సమయంలో గోద్రా అల్లర్లు ఇలాంటి అంశాలకు వ్యతిరేకంగా గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీని రాజీనామా చేయించాలని డిమాండ్ చేసినటువంటి వాళ్ళల్లో, వాజ్పేయి మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి వాళ్ళలో చంద్రబాబు నాయుడు కూడా ఒకళ్ళు. ఇది బహిరంగమైనటువంటి విషయం, చాలా సందర్భాల్లో కూడా చెప్పారు ఆయన. అందుకనే నరేంద్ర మోడీకి వీళ్ళ మధ్య కొంత విభేదాలు ఉన్నాయి అనేటువంటి దాని మీద ఆ విధమైనటువంటి కొంత సెక్యులరిస్ట్ భావాలతో ఉండేటువంటి విధానాలనే చంద్రబాబు నాయుడు అవలంబించారు. తెలుగుదేశం పార్టీ కూడా అదే విధానాల్లో ఉంది. అలాగనే మరి ఇప్పుడు మొన్న అసలుకి తిరుపతి లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి వ్యవహారంలో అసలు దీన్ని రేపెట్టింది, మాట్లాడింది మొట్టమొదటి ఎవరు? చంద్రబాబు నాయుడు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వులు కలిసి ఉండొచ్చు అనేటువంటి దాని మీద ఎందుకు ఆయన ప్రస్తావన చేశారు? టార్గెట్ ఏంటి అని అంటే YSR Congress party. Jaganmohan Reddy Christian, YV Subbareddy Christian, Karunakar Reddy Christian, వాళ్ళ కుటుంబాల క్రిస్టియన్, వాళ్ళందరూ కలిసి ఈ మొత్తము అవినీతి చేయడంతో పాటుగా వీళ్ళు అపచారం కూడా చేశారు అనేటువంటి దాని మీద వీళ్ళు ఈ విధమైనటువంటి ప్రచారం చేయటం ద్వారాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా దెబ్బ కొట్టాలి అనేటువంటి లక్ష్యంతో చంద్రబాబు నాయుడు ఈ విధమైనటువంటి ప్రకటన చేశారు అనేటువంటిది ఒక ఆరోపణ. తర్వాత సుప్రీంకోర్టు తీవ్రమైనటువంటి విమర్శలు చేసిన నేపథ్యంలో, అంటే వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు దాని మీద మాట్లాడటం లేదు. కానీ లక్ష్యం అయితే వైసీపీని దెబ్బ కొట్టాలనే లక్ష్యంతో స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అదే లక్ష్యంతో మొదలుపెట్టాడుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళ టార్గెట్ చేస్తూ గత 5 ఏళ్లలో సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి ఇవన్నిటికి నష్టం కలిగించేటువంటి విధంగా ఉన్నాయని కదా చేస్తుంది. మరి అప్పుడు పవన్ కళ్యాణ్ చేసే కూడా మరి చంద్రబాబు నాయుడుకి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించే అంటే మరి చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి లాభం కలిగించేయగా అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక అంశం ఏమిటి అని అంటే, ఈ హిందుత్వ అదేవిధంగా మతపరమైనటువంటి ఎజెండాతో రాజకీయాలు గిన జరిగేటువంటి పరిస్థితి ఉంటే, ఈ విధంగా గిన రాజకీయాల ప్రభావం ఉంటే రేపొద్దున బీజేపీతో వీళ్ళు కలిసి ఉండొచ్చు, విడిపోవచ్చు, ఎన్డీఏ కూటమిలో ఉండొచ్చు, లేదా తెలుగుదేశం బయటకైనా వెళ్ళిపోవచ్చు. అది వాళ్ళ ఇష్టం. జరుగుతున్న పరిణామాలు బట్టి ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మత ప్రభావమైనటువంటి రాజకీయాలు రావాలి, బీజేపీ ప్రభావం ఎక్కువ పెరగాలి అని చంద్రబాబు నాయుడు కోరుకునేటువంటి అవకాశం అయితే ఉండకపోవచ్చు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించేంత వరకు అయితే ఈ రాజకీయం ఓకే, కానీ మొత్తం మత ప్రాతిపదికన మతమే కేంద్రంగా రాజకీయాలు జరిగేటువంటి విధంగా రావటాన్ని మాత్రం చంద్రబాబు నాయుడు కోరుకునేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ మతపరమైన రాజకీయాల ప్రభావం పెరిగితే అది కొంత సెక్యులరిస్ట్ ఆలోచనతో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించేటువంటి అంశంగానే ఉండొచ్చు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చేసరికల్లా ఈ మతతత్వ వ్యవహారాలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ మాట్లాడింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ మాట్లాడినందువల్ల హిందువులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వస్తారని వాళ్ళు ఏమో అనుకోవట్లే. ఇవన్నీ కూడా రాజకీయాల్లో మతపరమైన రాజకీయాలు ఉండకపోవచ్చు. వాళ్ళ వైసీపీని అభిమానించేటువంటి వాళ్ళు అభిమానిస్తారు, అదేవిధంగా మిగతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వాళ్ళు వైపు ఉండేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు టార్గెట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, జగన్మోహన్ రెడ్డినే వీళ్ళందరినీ టార్గెట్ చేయటం, లేదా క్రిస్టియానిటీకి వ్యతిరేకంగానో లేదా ముస్లింలకు వ్యతిరేకంగానో హిందుత్వం అనేటువంటి అంశం బయటికి రావటం అనేటువంటి అంశం కూడా ఇది ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చేట అంశమే. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు, నన్నే తిరుమలకు బానేలేదు, ఇక దళితుల పరిస్థితి ఏంటని దళితుల్ని కలుపుకున్నాడు. దళితులంటే ఎస్సీలు 60%, 16% ఉన్నారు, ఎస్టీలు 7-8% ఉన్నారు, ముస్లింలు 10-12% ఉన్నారు. ఇక ఎలాగూ రెడ్లు వీళ్ళందరూ కొంత వాళ్ళు సపోర్ట్ చేస్తే అది ఆ విధంగా హిందుత్వ ఓట్ల పరంగా పెద్ద హిందూ ఓట్లు పోలరైజ్ ఆయనకు వ్యతిరేకంగా వచ్చేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి ఇదేం పెద్ద నాకు నష్టం కలిగించదు అనేటువంటి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పరిస్థితి. అందుకని ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఈ రాజకీయం అసలు పవన్కు ఉపయోగపడిద్దో లేదో తెలియదు, కానీ బీజేపీ ఉపయోగపడే రాజకీయంగా మాత్రం.